ఈ వీడియోలో pawan kalyan గారి హిట్ మూవీస్ అలానే బ్లాక్ బస్టర్ మూవీస్ ఏందో మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి సుస్వాగతం మూవీ భయ్య, ఇది సూపర్ హిట్ మూవీ, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిలీజ్ అయింది. సెకండ్ వచ్చేసి తొలి ప్రేమ మూవీ భయ్య, ఇది సూపర్ హిట్ మూవీ, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే రిలీజ్ అయింది. థర్డ్ వచ్చేసి తమ్ముడు మూవీ భయ్య, ఇది బ్లాక్ బస్టర్ మూవీ, ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిలీజ్ అయింది. ఫోర్త్ వచ్చేసి బద్రి మూవీ భయ్య, ఇది కూడా సూపర్ హిట్ మూవీ, ఇది రెండు వేలలో రిలీజ్ అయింది. అలానే ఫిఫ్త్ వచ్చేసి ఖుషి మూవీ భయ్య, ఇది బ్లాక్ బస్టర్ మూవీ, ఇది వచ్చేసి రెండు వేల ఒకటిలో రిలీజ్ అయింది. సిక్స్త్ వచ్చేసి గుడుంబ శంకర్ మూవీ భయ్య, ఇది సూపర్ హిట్ మూవీ, ఇది రెండు వేల నాలుగులో రిలీజ్ అయింది. సెవెంత్ వచ్చేసి అన్నవరం మూవీ భయ్య, ఇది హిట్ మూవీ, ఇది రెండు వేల ఆరులో రిలీజ్ అయింది. ఎయిట్ వచ్చేసి జల్సా మూవీ భయ్య, ఇది సూపర్ హిట్ మూవీ, రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయింది. నైన్త్ వచ్చేసి గబ్బర్ సింగ్ మూవీ భయ్య, ఇది బ్లాక్ బస్టర్ మూవీ, రెండు వేల పన్నెండులో రిలీజ్ అయింది. నెక్స్ట్ వచ్చేసి అత్తారింటికి దారేది మూవీ భయ్య, ఇది బ్లాక్ బస్టర్ మూవీ, రెండు వేల పదమూడులో రిలీజ్ అయింది. తర్వాత వచ్చేసి గోపాల గోపాల మూవీ భయ్య, ఇది కూడా బ్లాక్ బస్టర్ మూవీ, రెండు వేల పదిహేనులో రిలీజ్ అయింది. తర్వాత రిలీజ్ అయిన వకీల్ సాబ్ మూవీ భయ్య, ఇది సూపర్ హిట్ మూవీ, రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయింది. ఇందులో మీ ఫేవరెట్ మూవీ ఏదో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే ఎవరైనా ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.